పెద్దపల్లి జిల్లా మంథని పట్టణం నడిబొడ్డున ఉన్న ప్రముఖ సిమెంట్, ఐరన్ వ్యాపారి వెంకన్న ఇంట్లో దొంగతనం జరిగింది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం ఆదివారం సాయంత్రం భార్యాభర్తలు ఇద్దరూ తమ కుమారుడిని హైదరాబాద్లోని హాస్టల్లో దించేందుకు బయలుదేరి వెళ్లారు.
సోమవారం అర్ధరాత్రి దాటిన తర్వాత వారింటికి చేరుకుని గేటు తాళాలు తీసేసరికి లోపల ఇంటి తలుపులు, బేడాలు, గొల్లాలు విరగ్గొట్టి ఉండటంతో పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇంటి లోపల పరిసరాలను పరిశీలించగా గడ్డపారలు, రాడ్లు కనిపించాయి. టీవీ, ల్యాప్టాప్, ముప్పై వేల నగదు, ఒక కిలో వెండి పూజా వస్తువులు చోరీకి గురైనట్లు బాధితులు తెలిపారు. పట్టణం నడిబొడ్డున ఘటన జరగడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం ఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్నారు.
మేము సండే రోజు సాయంత్రం సిక్స్ నుండి సిక్స్ థర్టీ మధ్యలో ఊరి ఊరికి వెళ్ళాము హైదరాబాద్కి. మా బాబు కాలేజ్ కోసం వెళ్ళాము. తర్వాత నిన్న మండే రోజు సాయం నైట్ వన్ ట్వంటీకి ఇంటికి వచ్చి చూసేసరికి ఇక్కడ మొత్తం డోర్లన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి. లోపలికి వచ్చి చూసేసరికి బీరువా ఓపెన్ చేసి ఉంది. దాంట్లో కొంత క్యాష్ ఉంది. అలాగే ఇంట్లో కొన్ని విలువైన వస్తువులు, ట్యాబ్, ల్యాప్టాప్ అండ్ టీవీ ఇవి తీసుకెళ్లారు. ఇంకా పూజ గదిలో ఉన్న వెండి విగ్రహాలు, దేవుడి విగ్రహాలు, సింహాసనం అవి తీసుకెళ్ళిండ్రు.
సుమారు క్యాష్ ఎంత పడుతుంది?
సుమారు అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ థౌజండ్ వరకు ఉండొచ్చు.